వసంత పంచమి ఏర్పాట్లపై తహసీల్దార్ అధికారులతో సమీక్ష సమావేశం. ఇక భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో కొలను భారత్లో ఫిబ్రవరి పద్నాలుగున జరిగే వసంత పంచమి వేడుకలు విజయవంతం చేద్దామని తహసీల్దార్ చంద్రశేఖర్ నాయక్, ఆలయ ఈవో మోహన్ కోరారు. ఇక మంగళవారం కొలను భారతి క్షేత్రంలో తహసీల్దార్ చంద్రశేఖర్ నాయక్ వసంత పంచమి ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వసంత పంచమి అమ్మవారు పుట్టినరోజు సందర్భంగా భక్తులకు ఇతర రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారని, భక్తులకు ఏ ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఇక తాగునీటి పైపు లైన్లు, వీధి దీపాలపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఆలయ ఈవో అధికారులు కోరారు.
పెట్టాలని. ఆ. అలా కాదండి, అది ఫస్ట్ ఎయిడ్ లాగా అట్లా ఉండాలి. అది టూలో ఒకటి ఉండాలి. తర్వాత పంచమి రోజు ఏదో ఫోర్టీన్త్ అంటున్నారు కదా, ఆ రోజు ఒక మెన్ను చేస్తారు, వస్తున్నారు. తర్వాత వంటశాల దగ్గర కొంచెం మీరు వాళ్ళకి చెప్పాలి, సిలిండర్స్ పెద్ద పెద్దగా పెట్టేసి ఎక్కువ ఎక్కువ వంటలు చేస్తూ ఉంటారు, బాగా వంటలు చేస్తుంటారు. ఎక్కడ పోవడానికి ఉండదు, ఎక్కడ పోవడానికి ఉండదు. వాళ్ళు కొద్దిగా కొద్దిగా జాగ్రత్తగా ఉండదు. మా మా మెన్ను వస్తుంది రావటము ఫోర్త్ ఇయర్ నుంచి ఉండాలి చెప్తున్నాను. ఉండాలి. అది ఏమని ఇన్ కేసు ఏమన్నా జరిగిందనుకో, మీరు మాకు ఫోన్ చేసి మీరు హడావుడి చేసుకోకుండా దానికి కొట్టేసి అట్లా పెడితే ఫస్ట్ ఎయిడ్.
వేరే చోట ఉన్నా కూడా ఇక్కడ అందుబాటులో పెట్టుకునేటట్టు చూస్తున్నాం సార్ మనం.
అవును సార్, మన అందుబాటులో పెట్టుకోవాలి.
ఆ, ఉన్నాయి సార్. అందుకే సార్ ఇప్పుడు వ్యాక్సిన్ క్యారియర్ తెప్పించి పెట్టుకున్నాం సార్. ఏఎస్సీ కానీ కార్బన్ బయట కానీ సార్, ఎందుకంటే ఈ మధ్య స్నేక్ బైట్స్ అనేవి చె- చాలా ఎక్కువ ఉన్నాయి సార్.
అవును సార్.
నేను ఈ వన్
యాక్చువల్గా మేము ఎవ్రీ మంత్ రిపోర్ట్ అడగలేదు సార్. వీళ్ళ దగ్గర మనం ఏమన్నా అంటే యాంటీవెనమ్ ఏమన్నా మెడిసిన్స్ ఉన్నాయా లేదా అని చెప్పి ఎవ్రీ మంత్ రిపోర్ట్ అడగలేదు సార్. మేము అప్డేట్ చేసుకోలేదు మేము కూడా. ఎందుకంటే ఒకవేళ వీళ్ళ దగ్గర లేకపోతే మేము హైదరాబాద్ నుంచి తెప్పిస్తాం అన్నమాట సార్ అట్లా.
అవునవును.
ఇప్పుడంతా పొలం సీజన్ కాబట్టి ఎక్కువ ఉన్నాయి సార్. ఈ డిసెంబర్ నుంచి డిసెంబర్ మంత్ ఒకటి అక్టోబర్లో మాత్రం.
నీకు కావాలంటే స్టాప్ చేయి. అంతా ఒకటే వీడియో రా.
మనకు ఉందే మెడిసిన్.
ఆ, అవును సార్. ఏఎస్పీ మనకు సెవెంటీన్ ఉన్నాయి సార్. అంటే అది కంప్లీట్లీ టెంపరేచర్లో ఉండాలి కాబట్టి వ్యాక్సిన్ క్యారియర్లో పెట్టిస్తాం సార్. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఏం డ్యామేజ్ అవ్వకుండా రెడీగా ఉంటుంది సార్.
అది కూడా పెట్టుకుంటే బెటర్.
ఆ, పెట్టుకుంటాం సార్. సార్ ఇక్కడ
ఎందుకంటే జంగిల్ ఏరియా కాబట్టి కొంచెం.